యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో 35వ బాల బాలికల జిల్లా స్థాయి సబ్ జూనియర్ కబడ్డీ సెలక్షన్ నేడు ఆలేరులో నిర్వహించారు. కబడ్డీ క్రీడాకారుల సెలక్షన్ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ ప్రారంభించారు. కార్యక్రమంలో పూల నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, సార్ కాంట్రిబ్యూషన్ చూస్తుంటే ప్రతి సంవత్సరం ఎంత బాగా నిర్వహిస్తారో, సార్లో ఎంత తపన ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మన పిల్లలు ఎదగాలి, వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు మరిన్ని మెడల్ సాధించాలని సార్ కానీ మీ పీటీలు కానీ ఎంత కష్టపడతారో ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమవుతుంది. సార్ నాకు ఎవరైనా ఏం చేస్తారంటే ముఖ్యంగా టీచింగ్ కానీ అది కానీ ఆ ప్రొఫెషన్ నుండి వేరే ఎదగాలని చెప్తారు. కానీ ముఖ్యంగా మన భారతదేశం ముఖ్యంగా ఈ క్రీడలలో బాగా వెనుకబడి ఉంది. దానికి నాగేష్ సార్ లాంటి వాళ్ళు, మిగతా పీటీ సార్ వాళ్ళు చాలా వరకు ఎంకరేజ్ చేస్తారు. కానీ అది ఇంకా ఆశించినంత స్థాయిలో ముందుకు పోతలేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మనకు క్రీడల వల్ల ఏమొస్తుంది, ఏమవుతుంది, ఏందనేది చాలా మందికి ఉండదు. వేరే చదువుకుంటే ఇంకా వస్తుంది అదే. కానీ ముఖ్యంగా క్రీడలు లేకపోతే మనకు ఆ చదువు అనేది కూడా రాదు. నా దృష్టిలో మనం ఫిజికల్గా ఫిట్గా ఉన్నప్పుడే మెంటల్గా ఫిట్గా ఉంటాం. అది ప్రతి ఒక్కరు గ్రహించాలి. కానీ మనకు కానీ మన భారతదేశం అంత ఫిట్గా ఉన్నప్పటికీ సరైన ట్రైనింగ్, శిక్షణ కార్యక్రమాలు ఇవి లేకపోవడం వల్ల మనం స్థాయికి ఎదగాలని ఇక్కడ రాణించి సెలక్షన్ అయ్యి మళ్ళీ అదేవిధంగా స్టేట్ స్థాయిలో కూడా ఎదగాలని ఈ పీటీ సార్ వాళ్ళ సూచనలు కానీ మిగతా వాళ్ళ సూచనలు కానీ పాటిస్తూ మరింత స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటాను. అధికారులుగా నేను కూడా ప్రతి చూపి.
కొద్దిగా బ్యాక్ కొద్దిగా బ్యాక్.